ఇటీవల కాలంలో నేరవార్తలు వింటేనే మనసు వణుకుతోంది. కానీ కొన్ని ఘటనలు మాత్రం నేరమనే మాటకే కొత్త అర్థం చెబుతాయి. అలాంటి సంఘటనల్లో ఒకటిగా ఇప్పుడు బయటకు వచ్చిన ఈ హత్య కేసు దేశవ్యాప్తంగా షాక్కు గురిచేసింది. ఒక మనిషిని చంపడం ఒకటి అయితే, ఆ హత్య చేసిన విధానం మరో. ఇటీవల కాలంలో నేరవార్తలు వింటేనే మనసు వణుకుతోంది. కానీ కొన్ని ఘటనలు మాత్రం నేరమనే మాటకే కొత్త అర్థం చెబుతాయి. అలాంటి సంఘటనల్లో ఒకటిగా ఇప్పుడు బయటకు వచ్చిన ఈ హత్య కేసు దేశవ్యాప్తంగా షాక్కు గురిచేసింది. ఒక మనిషిని చంపడం ఒకటి అయితే, ఆ హత్య చేసిన విధానం మరో స్థాయి క్రూరత్వాన్ని చూపిస్తోంది. ముక్కలుగా నరికి ఆధారాలు దాచడానికి గ్రైండర్లో వేసిన ఘటన అనేది వింటేనే భయంకరంగా అనిపిస్తోంది. ఈ ఘటన మొదట బయటకు వచ్చినప్పుడు ఎవ్వరూ నమ్మలేకపోయారు. ఎందుకంటే ఇది సినిమాల్లో చూసినట్టుగా ఉంది. కానీ పోలీసుల విచారణలో ఒక్కొక్క విషయం బయటపడుతుండటంతో ఇది కల్పితం కాదు, నిజంగా జరిగిన నేరం అనే విషయం స్పష్టమైంది. బాధితుడు కొన్ని రోజులుగా కనిపించకపోవడంతో కుటుంబ సభ్యులు పోలీసులను ఆశ్రయించారు. మొదట ఇది మిస్సింగ్ కేసులా నమోదైనా విచారణ ముందుకు సాగేకొద్దీ అసలు నిజం బయటపడింది. పోలీసులు అనుమానంతో ఒక ఇంటిని తనిఖీ చేసినప్పుడు అక్కడ కనిపించిన ఆధారాలు అధికారులకే షాక్ ఇచ్చాయి. ఇంట్లో సాధారణంగా ఉండాల్సిన వస్తువుల మధ్య నేరానికి సంబంధించిన సంకేతాలు బయటపడ్డాయి. ఆ తరువాత విచారణలో నిందితుడు చేసిన అంగీకారం విని పోలీసులే ఒక్కసారిగా నిశ్శబ్దమయ్యారు. హత్య చేసిన తరువాత ఆధారాలు లేకుండా చేయాలనే ఉద్దేశంతో అతి క్రూరమైన మార్గాన్ని ఎంచుకున్నట్టు వెల్లడైంది. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గమనించాలి. ఈ హత్య ఒక్కసారిగా కోపంలో జరిగిన పని కాదు. ఇది ముందుగా ఆలోచించి చేసిన నేరంగా పోలీసులు అనుమానిస్తున్నారు. ఎందుకంటే ఆధారాలు దాచే ప్రయత్నం, పోలీసులను తప్పుదారి పట్టించే యత్నమన్నీ చూస్తే ఇది కేవలం తక్షణ ఆవేశం కాదని స్పష్టమవుతోంది. మానవ సంబంధాల్లో వచ్చిన విభేదాలు, వ్యక్తిగత గొడవలు లేదా ఆర్థిక లావాదేవీలే ఈ హత్యకు కారణమై ఉండవచ్చని విచారణాధికారులు చెబుతున్నారు. ఈ ఘటన బయటకు వచ్చిన తర్వాత ప్రజల్లో భయం పెరిగింది. మన చుట్టూ ఉన్నవాళ్లే ఇలా మారిపోతున్నారా అనే ప్రశ్నలు మొదలయ్యాయి. ఒక మనిషిని ఇంత క్రూరంగా హత్య చేయగల మనస్తత్వం ఎలా తయారవుతుంది? సమాజం ఎటు వెళుతోంది అనే ఆలోచనలు ప్రతి ఒక్కరి మనసులో కలుగుతున్నాయి. ముఖ్యంగా కుటుంబాల్లో, పొరుగువారిలో నమ్మకం తగ్గిపోతోంది. పోలీసులు ఈ కేసును అత్యంత సీరియస్గా తీసుకున్నారు. నిందితుడిని కస్టడీలోకి తీసుకుని ఒక్కొక్క ఆధారాన్ని సేకరిస్తున్నారు. ఫోరెన్సిక్ రిపోర్ట్లు, కాల్ డేటా, లావాదేవీల వివరాలు అన్నీ పరిశీలిస్తున్నారు. కోర్టులో బలమైన కేసు నిలబెట్టాలనే లక్ష్యంతో విచారణ కొనసాగుతోంది. ఈ కేసు ద్వారా ఒక స్పష్టమైన సందేశం ఇవ్వాలని పోలీసులు భావిస్తున్నారు. ఎంత చాకచక్యంగా చేసినా నేరం దాచిపెట్టడం అసాధ్యమని. ఈ ఘటన మరో విషయం కూడా మనకు గుర్తుచేస్తోంది. కోపం, అసహనం, ద్వేషం ఇవన్నీ నియంత్రించకపోతే ఒక మనిషిని రాక్షసుడిగా మార్చగలవు. చిన్న గొడవలు, చిన్న విభేదాలు సమయానికి పరిష్కరించుకోకపోతే అవే ఒక కుటుంబాన్ని, ఒక జీవితాన్ని పూర్తిగా నాశనం చేసే స్థాయికి తీసుకెళ్తాయి. సమాజంగా మనం ఇలాంటి ఘటనలను కేవలం షాక్గా తీసుకుని వదిలేయకూడదు. ఎందుకు ఇలాంటి నేరాలు పెరుగుతున్నాయి?
మానసిక ఒత్తిడి, సంబంధాల్లో నమ్మకం లేకపోవడం, విలువల పతనం ఇవన్నీ కలిసి ఇలాంటి హత్యలకు కారణమవుతున్నాయా అనే ప్రశ్నలపై ఆలోచించాలి. చట్టం తన పని చేస్తుంది. నిందితుడికి శిక్ష తప్పదు. కాని ఇలాంటి నేరాలు జరగకుండా చేయాలంటే సమాజం కూడా తన పాత్ర పోషించాలి. ఈ కేసు ఒక హెచ్చరిక. మన చుట్టూ జరుగుతున్న మార్పులను తేలికగా తీసుకోకూడదని చెప్పే హెచ్చరిక. ఒక మనిషి ప్రాణం విలువ ఏమిటో గుర్తుచేసే హెచ్చరిక. నేరం చేసినవాడు తప్పించుకోగలడేమో కాని నేరం చేసిన సమాజం మాత్రం ప్రశ్నల నుంచి తప్పించుకోలేడు. ఈ షాకింగ్ కేసులో నిందితుడికి సంబంధించి పోలీసులు వెల్లడించిన ఇతర వివరాలు లేదా ఫోరెన్సిక్ విచారణలో తేలిన మరిన్ని అంశాల గురించి మీకు సమాచారం కావాలా?